Bhaskars area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన సమాచారంలోకి వెళ్తే, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసింది. 6100 ఉపాధ్యాయ పోస్టులు టీఆర్టీ ద్వారా భర్తీ. https://csc.ap.gov.in ద్వారా దరఖాస్తుల స్వీకరణ, ఫీజు చెల్లింపు వెబ్సైట్ ను ప్రారంభించిన మంత్రి బొత్స సత్యనారాయణ. మార్చి 15 నుంచి 30 వరకు డిఎస్సి పరీక్షలు, సెలవులు మినహా మిగతా రోజుల్లో 2 విడతల్లో ఆన్లైన్ టెస్ట్. డిఎస్సి నిర్వహణకు జీవో నంబర్ 11, జీవో నంబర్ 12 విడుదల. సందేహాల నివృత్తికి కమిషనరేట్లో హెల్ప్ డెస్క్. 2018 నోటిఫికేషన్ నిబంధనల ప్రకారమే అర్హతలు. ఇకపై ఏ ఏడాది ఉపాధ్యాయ ఖాళీలు ఆ ఏడాదే భర్తీ. వివరాలు వెల్లడిస్తున్న మంత్రి బొత్స సత్యనారాయణ. డిఎస్సి వచ్చేసింది. దీనికి సంబంధించిన షెడ్యూల్ ను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఆన్లైన్ ఫీజు చెల్లింపు ఫిబ్రవరి 21 వరకు, దరఖాస్తులకు చివరి తేదీ ఫిబ్రవరి 22, ఆన్లైన్ నమూనా పరీక్ష ఫిబ్రవరి 24, హాల్ టికెట్స్ డౌన్లోడ్ మార్చ్ 5 నుంచి, టీఆర్టీ పరీక్ష మార్చ్ 15 నుంచి 30 వరకు, ప్రాథమిక కీ విడుదల మార్చి 31, తుది కీ ప్రకటన ఏప్రిల్ 2, ఫలితాల ప్రకటన ఏప్రిల్ 7. బీఈడి డిఈడి పూర్తి చేసిన టీచర్ అభ్యర్థుల ఉత్కంఠకు తెరదించుతూ డిఎస్సి 2024 నోటిఫికేషన్ ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. డిఎస్సి అర్హతలు, భర్తీ ప్రక్రియకు సంబంధించిన జీవోలు 11, 12 లతో పాటు వెబ్సైట్ ను అందుబాటులోకి తెస్తూ సోమవారం వెలగపూడిలోని సచివాలయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. వెనువెంటనే ఆన్లైన్ లో దరఖాస్తులు, ఫీజు చెల్లింపు ప్రక్రియను ప్రారంభించారు. 2022 తర్వాత బీఈడి, డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు కూడా మేలు జరిగేలా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహణకు నోటిఫికేషన్ వెలువడిన విషయం తెలిసిందే. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా 6100 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. డిఎస్సి దరఖాస్తు ఫీజు 750గా నిర్ణయించారు. రాష్ట్రంలో ప్రభుత్వ యాజమాన్యాల కింద ఉన్న జిల్లా మండల పరిషత్, municipal, AP model schools, AP residential educational institution society, AP tribal welfare residential educational institution society Gurukulam, AP tribal welfare residential educational institution society Ashram, AP social welfare residential educational institute society, Mahatma Jyotiba Phule వెనుకబడిన తరగతుల సొసైటీల కింద పనిచేస్తున్న విద్యా సంస్థల్లోని ఖాళీలన్నింటినీ భర్తీ చేయనున్నట్టు మంత్రి బొత్స తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్ నాటికి ఖాళీ అయ్యే ఉపాధ్యాయ పోస్టులను సైతం డిఎస్సి 2024 ద్వారా భర్తీ చేయనున్నట్టు మంత్రి ప్రకటించారు. అంతేకాకుండా జీరో వేకెన్సీ విధానంలో ఏ ఏడాది ఖాళీలను ఆ ఏడాది భర్తీ చేస్తామని తెలిపారు.
ఇక 2018 డిఎస్సి నిబంధనలే అమలు. డిఎస్సి 2024లో ఎలాంటి కొత్త నిబంధనలు లేవని డిఎస్సి 2018 నోటిఫికేషన్ లో పేర్కొన్న విధి విధానాలు, అర్హతల్ని ఖరారు చేశామని మంత్రి బొత్స తెలిపారు. ఇందులో ఎలాంటి మార్పు లేదన్న విషయాన్ని గుర్తించాలని కోరారు. జనరల్ అభ్యర్థులకు మరి ఈ ఏడాది జూలై 1 నాటికి 44 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 49 ఏళ్లు, దివ్యాంగులకు 54 ఏళ్లు గరిష్ట వయోపరిమితిగా మరి ప్రభుత్వం పేర్కొంది. డిఎస్సి ఎంపికలో టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ కు 80%, ఏపీ టెట్, సీటెట్ కు 20% మార్కులు వెయిటేజీ ఉంటుందని అన్నారు. ఆన్లైన్ లో జరిగే టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ టీఆర్టీ కు రాష్ట్ర వ్యాప్తంగా 122 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. నోటిఫికేషన్ వెలువడిన రోజు నుంచి ఫిబ్రవరి 21 వరకు ఆన్లైన్ లో ఫీజు చెల్లించవచ్చని, ఈ నెల 22 వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించామని వివరించారు. మార్చి 15 నుంచి 30వ తేదీ వరకు 2 సెషన్స్ లో టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ నిర్వహిస్తామని అన్నారు. మొదటి సెషన్ ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి విధానంలో జరుగుతుంది. పండగలు, ప్రభుత్వ సెలవు దినాలు, ఏపీపీఎస్సీ పరీక్షలు జరిగే తేదీలను మినహాయించి షెడ్యూల్ ఖరారు చేశామని అన్నారు. డిఎస్సి 2024కు సంబంధించి ఫిర్యాదుల స్వీకరణ, సందేహాల నివృత్తికి పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్ లో ప్రత్యేక హెల్ప్ డెస్క్ ను అందుబాటులోకి తెచ్చామని మంత్రి తెలిపారు. అర్హత నియామకాలపై జీవోలు. డిఎస్సి 2024 విద్యార్హతలు నియామకాలకు సంబంధించి వేర్వేరుగా జీవోలు విడుదల చేసినట్టు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ తెలిపారు. జీవో నంబర్ 11 లో ఉపాధ్యాయ నియామక వివరాలు, జీవో నంబర్ 12 లో అభ్యర్థుల అర్హతలకు సంబంధించిన వివరాలను పొందుపరిచామని అన్నారు. మార్చి 5వ తేదీ నుంచి అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ సూచించారు. రాష్ట్రంలో రోజుకు సగటున 40,000 మంది అభ్యర్థులు ఆన్లైన్ లో పరీక్షలు రాసేందుకు వీలుగా సదుపాయాలు ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికే 122 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, అందిన ఉద్యోగస్తుల దరఖాస్తుల ఆధారంగా మిగతా కేంద్రాల సంఖ్యను నిర్ణయిస్తామని వెల్లడించారు. కమిషనరేట్ లో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ 9505619127, 9705655349 అనే నంబర్ల ద్వారా ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పనిచేస్తుందని, అవసరమైన వారు ఈ సేవలు వినియోగించుకోవచ్చని సూచించారు. సమావేశంలో ఇంటర్ బోర్డు కమిషనర్ సౌరభ్ గౌర్, పాఠశాల మౌలిక సదుపాయాల విభాగం కమిషనర్ కె భాస్కర్, సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు, మధ్యాహ్న భోజన పథకం డైరెక్టర్ శోభిత, ఇతర విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. సొసైటీల వారీగా పోస్టులు ఇలా. రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలో AP model schools, AP residential educational institution society, AP tribal welfare residential educational institutions, AP tribal welfare residential educational institutions, Gurukulam Ashram, AP social welfare, Mahatma Jyotiba Phule మరి వాటిలో 1264 టీజీటీ పోస్టులు, 215 పీజీటీ పోస్టులు, 42 Principal, 13 ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం సొసైటీ, టీజీటీ, పీజీటీ, Principal అని. ఏపీ మోడల్ స్కూల్లో 248 టీజీటీ, 23 పీజీటీ, 15 Principal పోస్టులు ఉన్నాయి. ఇక బీసీ సంక్షేమంలో 66 టీజీటీ, 81 పీజీటీ, 23 Principal పోస్టులు ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ లో 386 టీజీటీ పోస్టులు, ట్రైబల్ వెల్ఫేర్ లో 446 టీజీటీ పోస్టులు, 58 పీజీటీ పోస్టులు, Principal పోస్టులు లేవు. ఏపీ రెసిడెన్షియల్లో 118 టీజీటీ, 53 పీజీటీ, 4 Principal పోస్టులు ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు మొత్తం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. జిల్లాల వారీగా పోస్టులు చూసినట్లయితే డిఎస్సి 2024లో ప్రకటించిన 6100 పోస్టుల్లో ఎస్జిటిలో 2280, స్కూల్ అసిస్టెంట్లు 2299, టీజీటీలు 1264, పీజీటీలు 215, Principal పోస్టులు 42 ఉన్నాయి. మరి జిల్లాల వారీగా చూస్తే ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనం ఇదివరకటి వీడియోలో కూడా మీకు జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే సమాచారాన్ని మనం మీకు ఆల్రెడీ వివరించడం జరిగింది. ఇక మరో పక్క కూడా చూస్తూ ఉన్నాం, మరో దినపత్రికల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలని, బీఈడీ చేసిన వారికి SGT పోస్టులకు అవకాశం, Principal, పీజీటీ, టీజీటీలకు ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్ష, 6100 పోస్టుల భర్తీకి నియామక పరీక్ష, ఉపాధ్యాయుల్లో నిబద్ధతకే అప్రెంటిస్ విధానం అంటూ మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ ప్రతులను చూపుతున్న మంత్రి బొత్స, చిత్రంలో విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్, కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్. ఎంపికైన ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేయాలనే అప్రెంటిస్ విధానం తీసుకొచ్చామని మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. అప్రెంటిస్షిప్ పూర్తి కావాలని, నిబద్ధతతో శిక్షణలో భాగస్వాములు కావాలనే ఉద్దేశం కొత్తగా వచ్చే ఉపాధ్యాయుల్లో ఉండాలనే ఈ విధానం తీసుకొచ్చామని చెప్పారు. గురువులకు నిరంతరం నేర్చుకోవాలనే తపన ఉండాలని సూచించారు. DSC 2024 notification ను మంత్రి బొత్స విడుదల చేసి వెబ్సైట్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 36,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్లో చెప్పిన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అన్ని ఖాళీలు ఉన్నాయన్నది సత్యదూరం. కేంద్ర ప్రభుత్వం ఆ సమాచారం ఎక్కడి నుంచి తీసుకుందో నాకు తెలియదు. ఈ విద్యా సంవత్సరంలో ఎలాంటి ఖాళీలు లేకుండా 6100 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నాం. భవిష్యత్తులో ఏ ఏడాది ఖాళీలను ఆ సంవత్సరమే భర్తీ చేస్తాం అని వెల్లడించారు. అనంతరం పాఠశాల విద్యా కమిషనర్ మాట్లాడుతూ గతంలో రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన కేసులో SGT పోస్టులకు బీఈడి వారికి అర్హత లేదని సుప్రీంకోర్టు చెప్పిందని, అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చనే స్వేచ్ఛనిచ్చిందని పేర్కొన్నారు. అభ్యర్థుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు దీనిపై నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. DSC 2018లో పాటించిన అర్హతలు, నిబంధనలు అమలు చేస్తున్నామని వివరించారు.
సహాయ కేంద్రం ఏర్పాటు. మరి డిఎస్సికి సంబంధించి ఏవైనా సందేహాలుంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మరి 9505619127, 9705655349 అనే నంబర్స్ లో మరి మీ యొక్క సందేహాలను మీరు నివృత్తి చేసుకోవచ్చు. ఇక ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్ష Principal, PGT, TGT అభ్యర్థులకు పేపర్ 1 గా ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్ష అంటే english proficency test అనేది ఉంటుంది. ఇందులో ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 60 మార్కులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులకు 50 మార్కులు వస్తేనే అర్హత సాధించినట్లు పరిగణిస్తారు. ఇందులో అర్హత సాధిస్తేనే పేపర్ 2ని లెక్కిస్తారు. Principal అభ్యర్థులకు గతంలో పనిచేసిన అనుభవం తప్పనిసరి. Principal post graduate teacher PGT, వ్యాయామ డైరెక్టర్ పోస్టులకు 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. టీజీటీ స్కూల్ అసిస్టెంట్ అనగా SA, secondary grade teacher SGT పోస్టులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ వెయిటేజీ 20% ఉంటుంది. ఈ మేరకు ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సికి సంబంధించి ప్రభుత్వం సోమవారం 2 జీవోలు జారీ చేసింది. ఎంకామ్ లో అప్లైడ్ బిజినెస్ ఎకనామిక్స్ విద్యార్హత ఉన్నవారు పీజీ పోస్టులకు అనర్హులు. SGT పోస్టులకు బీఈడి వారు అర్హులు. ఓసీలకు 2024 జూలై 1 నాటికి 44, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 49 ఏళ్లు, దివ్యాంగులకు 54 ఏళ్ల గరిష్ట వయో పరిమితిగా నిర్ణయించారు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష 2.5 గంటల పాటు ఉంటుంది. ఇక మనం ఇక్కడ కూడా జిల్లాల వారీగా ఉపాధ్యాయ ఖాళీలు, అలాగే మరి జోన్ల వారీగా పీజీటీ పోస్టులకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే జోన్ల వారీగా టీజీటీ ఖాళీల వివరాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే మరి డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ ను కూడా ఇక్కడ విడుదల చేయడాన్ని చూస్తూ ఉన్నాం. ఇక జోన్ల వారీగా పీజీటీ పోస్టులు చూస్తే జోన్ ఏపీ మోడల్, బీసీ సంక్షేమం, గిరిజన సంక్షేమం. జోన్ 1 ఏపీ మోడల్ స్కూల్లో 9, జోన్ 2 4, జోన్ 3 5, జోన్ 4 5. ఇక బీసీ సంక్షేమం చూస్తే జోన్ 1 17, జోన్ 2 11, జోన్ 3 16, జోన్ 4 37. గిరిజన సంక్షేమం చూస్తే జోన్ 1 24, జోన్ 2 18, జోన్ 3 7, జోన్ 4 9. ఏపీ రెసిడెన్షియల్ విద్యా సంస్థల సొసైటీలో పీజీటీ పోస్టులు సైతం రాష్ట్ర స్థాయి కేటగిరీలోనే ఉన్నాయి. వీటి సంఖ్య 53. గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్స్ లో మాత్రమే వ్యాయామ డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. ఇవి అన్ని జోన్లలో కలిపి ఉన్నవి 13. Principal పోస్టులన్నీ రాష్ట్ర స్థాయిలోనే ఉన్నాయి. ఏపీ మోడల్ స్కూల్స్ 15, బీసీ సంక్షేమ బడులు 23, ఏపీ రెసిడెన్షియల్ విద్యా సంస్థల సొసైటీలో 4 పోస్టులు ఉన్నాయి. ఇక జోన్ల వారీగా టీజీటీ ఖాళీలు చూసినట్లయితే మరి ఏపీ మోడల్ స్కూల్లో జోన్ 1 42, జోన్ 2 2, జోన్ 3 55, జోన్ 4 149. బీసీ సంక్షేమం చూస్తే జోన్ 1 24, జోన్ 2 6, జోన్ 3 12, జోన్ 4 24. సాంఘిక సంక్షేమం జోన్ 1 56, జోన్ 2 111, జోన్ 3 91, జోన్ 4 128. గిరిజన సంక్షేమం జోన్ 1 88, జోన్ 2 76, జోన్ 3 155, జోన్ 4 127. ఏపీ రెసిడెన్షియల్ విద్యా సంస్థల సొసైటీలో టీజీటీ పోస్టులు సైతం రాష్ట్ర స్థాయి కేటగిరీలోనే ఉన్నాయి. వీటిలో 118 టీజీటీ పోస్టులు ఉన్నాయి.
ఇక ఇదే సమాచారాన్ని మరి ఇక్కడ కూడా చూస్తున్నాం. మరో దినపత్రికలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల, 6100 పోస్టులతో SGT 2280 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ 2299. 4 జిల్లాల్లో 300 దాటని ఖాళీలు. SGT పోస్టులకు బీఈడీ వారు అర్హులే. సంస్కరణలపై శిక్షణ కోసమే అప్రెంటిస్ అని విద్యాశాఖ మంత్రి ఉద్ఘాటన. నాలుగో వంతు ఖాళీలు కర్నూలులోనే. ప్రభుత్వం 6100 పోస్టులకు డిఎస్సి ప్రకటిస్తే అందులో ఒక్క ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే 1693 పోస్టులున్నాయి. వీటిలో 1022 SGT, 550 school assistant పోస్టులు ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో ఒక్క ప్రకాశంలోనే 500 పోస్టులకు పైబడి ఉన్నాయి. మరో 4 జిల్లాల్లో 300 లోపే పోస్టులున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో 283, విజయనగరంలో 284, కృష్ణాలో 279, కడపలో 289 పోస్టులున్నాయి. విశాఖపట్నం జిల్లాలో గిరిజన పాఠశాలను మినహాయిస్తే జనరల్ SGT పోస్టులు కేవలం 14 ఉన్నాయి. వీటిలో TGT, PGT, PD principal పోస్టులను జోనల్ ప్రతిపాదికన భర్తీ చేస్తారు. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.